నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి కారు కింద ఒక సింగయ్య అనేటటువంటి వ్యక్తి పడి మరణించాడు అన్నటువంటి దానిపైన ఇప్పుడు వ్యవహారం నడుస్తుంది, కేసులు నడుస్తున్నాయి. ఇట్లాంటివన్నీ దీనిలో కుట్ర భాగం ఉందంటూ ఇప్పుడు ఇంతవరకు సాక్షి డిఫెన్స్లో ఉన్నటువంటిది ఇప్పుడు ఎఫెన్స్లోకి వచ్చి యాక్టివ్లోకి వచ్చి దీనిలో కుట్ర భాగం ఉంది అనేటటువంటి దానిలో ఉన్నటువంటి నిజాలను బయటకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే తాజాగా ఫేక్ వీడియోతో బాబు మార్కు కుట్ర అనేటటువంటి దాన్ని ఇప్పుడు తెలియజేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి పర్యటన సందర్భంగా జరిగినటువంటి ప్రమాదాన్ని ఎల్లో మీడియా ఎంత దుర్మార్గంగా చిత్రీకరించిందో, అలాగే చంద్రబాబు నాయుడు గారి సర్కారు ప్రభుత్వం అంతకంటే హేయంగా చిత్రీకరించింది. వైఎస్ జగన్ని ఈ కేసులో ఇరికించేందుకు పక్కా కుట్ర పన్ని పోలీసుల ద్వారా ఈ వ్యవహారాన్ని నడిపించింది. ప్రమాదం జరిగిన వెంటనే కాన్వాయ్తో సంబంధం లేని వాహనం ఢీకొట్టడం వల్లే సింగయ్య అనేటటువంటి వ్యక్తి మృతి చెందాడని స్వయంగా జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ప్రకటించారు. తెలిసిన విషయమే. ఆ వాహనాన్ని సీజ్ చేసి డ్రైవర్కి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు. 3 రోజుల తరువాత సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఫేక్ వీడియో ఆధారంగా జగన్ వాహనం కిందే సింగయ్య పడ్డాడంటూ ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో మాట మార్చారు. కాన్వాయ్ వాహనం నడుపుతున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగి రమణారెడ్డి ఈ A1గా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని A2గా, ఆయన పిఏ నాగేశ్వర్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, విడదల రజనీలను ఈ కేసులో చేర్చారు. అయితే పోలీసులు ఎల్లో మీడియా చెబుతున్నటువంటి చూపిస్తున్న వీడియో ఫేక్ అన్నటువంటి చర్చ జరుగుతుంది. మామూలుగా అయితే ఫార్చ్యూన్ వాహనం 2 టన్నులు ఉంటుంది. అలాగే అది బుల్లెట్ ప్రూఫ్ అయితే 3.5 టన్నులు ఉంటుంది. అందులో ఉన్నటువంటి మనుషులతో కలిపి 4 టన్నులు ఉంటుంది బరువు. మరి ఇంత బరువు ఉన్నటువంటి వాహనము మనిషి మెడపై నుంచి వెళితే మెడ నుజ్జు నుజ్జుగా మారి మనిషి స్పాట్లోనే చనిపోతాడు కదా. మరి అట్లాంటిది ఆ వాహనం కింద పడ్డాడని ఎల్లో మీడియా చెబుతుంది. సింగయ్య స్వల్ప గాయాలతో అరగంటకు పైగా స్పృహలోనే అక్కడ ఉండటంతో కాలు మీద కాలు వేసుకొని పడుకొని తనని ఆసుపత్రికి తీసుకువెళ్ళమని అడుగుతున్నటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. స్థానికులు తనని ఆసుపత్రికి తరలించడానికి ప్రైవేటు వాహనంపై తీసుకువెళ్ళే ప్రయత్నం చేసినా పోలీసులు దానికి ఒప్పుకోకపోతే దాదాపు 30 నిమిషాల తరువాత అంబులెన్స్ వచ్చే వరకు ఆగి తరువాత ఆసుపత్రికి తరలించారు. అప్పటికి కూడా తను స్పృహలోనే ఉన్నాడు. తన ఒంటిపై స్వల్ప గాయాలే కనబడుతున్నాయి. వీడియో కూడా అతను కారు కింద పడినంత వరకే ఉంది. ఆ తరువాత అతనిని బయటకు తీసినటువంటి వీడియో ఎందుకు బయటకు రాలేదు? కాబట్టి ఏ ఏ టెక్నాలజీతో ఈ ఫేక్ వీడియో సృష్టించినట్లు స్పష్టమవుతుందని వార్తను హైలైట్ చేసింది. మృతుడి శరీరంపై చిన్న చిన్న గాయాలు మాత్రమే ఉన్నాయని మార్చురీలో వైద్యులు కూడా నోట్ చేశారు. అయితే ఇక్కడ ఎడమ బుగ్గ, దవడ, కుడి కంటి కింద, చేతిపై కుడివైపు, కుడి మోచేయి వెనక నుంచి అరచేయి వెనక భాగం వరకు, మోకాళ్ళు వద్ద దోక్కుపోయి తోలు లేచిన గాయాలున్నాయని వైద్యులు స్పష్టంగా పేర్కొన్నారు. చిన్న గాయాలైనప్పుడు అతను అదే రోజు చనిపోయే అవకాశం లేదని, సింగయ్య ఒంటిపై చిన్న గాయాలు మాత్రమే ఉన్నాయని ఆ ప్రత్యక్ష సాక్షి హైకోర్టు న్యాయవాది కోటేష్ మీడియాకు వెల్లడించిన సంగతి. దీన్ని బట్టి ఇది కుట్ర అని తెలుస్తుందన్నటువంటి వార్త హైలైట్ చేసుకొచ్చింది. నమస్తే.